హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. మీరు ఎప్పుడైనా ఇలా ఆలోచించారా అంటే మనం పుట్టినప్పటి నుంచి LIC పాలసీ తీసుకుంటే మనం పెద్ద అయ్యేసరికి అంటే మనకు కనీసం ఒక 25 సంవత్సరాలు వచ్చేటప్పటికి ఎంత రిటర్న్స్ వస్తాయనేది అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. LICని చైల్డ్ బర్త్ టైం నుంచే మొదలు పెడితే ఎలా ఉంటుందో, అలాగే మనం ఎంత ప్రీమియం చెల్లించాలి, అలాగే ఎంత ముడుపు, అలాగే ఎంత రిటర్న్స్ వస్తాయి అనేది కూడా క్లియర్గా తెలుసుకుందాం. అలాగే నెక్స్ట్ ఎంత రిస్క్ కవరేజ్ అవుతుంది, అలాగే ఫ్యూచర్ ప్లానింగ్ అనేది ఎలా జరుగుతుంది అనేది కూడా ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియో అనేది తల్లిదండ్రులు, యువకులకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా టాపిక్లోకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు పుట్టిన తర్వాత LIC పాలసీ తీసుకోవచ్చో లేదో తెలుసుకుందాం. LICలో చాలా పాలసీస్ అయితే ఉన్నాయి, కానీ చాలా పాలసీస్లో పిల్లలకు వయస్సు 0.25 ఇయర్స్ అంటే 3 మంత్స్ నుంచి తీసుకోవచ్చు. పిల్లల కోసం మంచి పాలసీస్ నేమ్స్ చూసుకుంటే LIC Jeevan Tarun, అలాగే LIC child future plan, ఇది పాత పాలసీ. అలాగే next LIC new children's money back, ఈ పాలసీస్ అనేవి పిల్లలకు మనం తీసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ అయితే చూద్దాం. మనం కనుక మంత్కి 5,000 ప్రీమియం చెల్లిస్తే ఒక ప్రాక్టికల్ కాలిక్యులేషన్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూసేద్దాం. ఒక తల్లిదండ్రుడు LIC new children's money back policy తీసుకున్నాడు అనుకుందాం. పుట్టిన 3వ నెల నుంచి నెలకు 5,000 చెల్లిస్తున్నారు. పాలసీ టర్మ్ చూసుకుంటే 25 ఇయర్స్ అనుకుందాం. ప్రీమియం పేయింగ్ టర్మ్ చూసుకుంటే 20 ఇయర్స్. సో టోటల్ ఇన్వెస్ట్మెంట్ చూసుకుంటే 5,000 into 12 into 20 is equal to 12 lakhs. ఇలా చేయడం ద్వారా మనం ఏం పొందుతామంటే 18వ, 20వ, 22వ సంవత్సరాలలో మనీ బ్యాక్ అయితే వస్తుంది. ఇది 20% అనేది ఎవ్రీ ఇయర్ వస్తుంది. అలాగే నెక్స్ట్ 25వ ఏడాదిలో మనకి ఫైనల్ మెచ్యూరిటీ ప్లస్ బోనస్ అనేది వస్తుంది. నెక్స్ట్ రిస్క్ కవరేజ్ అంటే లైఫ్ ఇన్సూరెన్స్ కూడా దీంట్లో యాక్టివ్గా ఉంటుంది. అలాగే నెక్స్ట్ టోటల్ రిటర్న్స్ చూసుకుంటే 18 నుంచి 20 ల్యాక్స్ వరకు రావచ్చు. ఇది డిక్లేర్ చేసిన బోనసెస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఓవరాల్గా ఈ కాలిక్యులేషన్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది కేవలం ఒక కాలిక్యులేషన్ మాత్రమే, ఇది కొన్ని సందర్భాలలో మారవచ్చు కూడా. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు మనం చిన్నతనంలోనే LIC పాలసీ తీసుకుంటే బెనిఫిట్స్ అనేవి ఏముంటాయో తెలుసుకుందాం. నెంబర్ 1 చూసుకుంటే పిల్లల చదువు మరియు విద్య ఖర్చుల కోసం డబ్బు అనేది అందుతుంది. అలాగే నెక్స్ట్ మ్యారేజ్ మరియు బిజినెస్ సెటప్కు ఆర్థిక సాయంగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ రక్షణ ప్లస్ పొదుపు అనేది కలిసి వస్తుంది. అలాగే నెక్స్ట్ నెంబర్ 4 చూసుకుంటే ట్యాక్స్ బెనిఫిట్ అంటే సెక్షన్ 80Cలో ట్యాక్స్ ఎగ్జెంప్షన్ అయితే జరుగుతుంది. సో ఓవరాల్గా చెప్పాలంటే ఇది లాంగ్ టర్మ్ విజన్తో చేసే ఫినాన్షియల్ ప్లానింగ్. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది.
ఇంకా నెక్స్ట్ ఇప్పుడు దీని యొక్క కాన్స్ లేదా జాగ్రత్తల గురించి తెలుసుకుందాం, క్లారిటీగా వినండి. LIC రిటర్న్స్ FD కంటే కొంచెం ఎక్కువగా వస్తాయి, కానీ మ్యూచువల్ ఫండ్స్ కంటే తక్కువగా వస్తాయి. అలాగే నెక్స్ట్ ఎర్లీ సరెండర్ చేస్తే లాభం అనేది తక్కువగా వస్తుంది. అలాగే నెక్స్ట్ 100% లిక్విడిటీ ఉండదు, అంటే లాక్ ఇన్ పీరియడ్ అనేది ఉంటుంది. సో ఓవరాల్గా ఇవేమీ లేకపోయినా పీస్ ఆఫ్ మైండ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఫైనల్గా మీ పిల్లల భవిష్యత్తు కోసం చిన్న వయసులోనే ప్లానింగ్ మొదలు పెడితే వాళ్ళకి పెద్ద అయ్యేసరికి పెద్ద సపోర్ట్గా ఉంటుంది. LIC ఎర్లీ ప్లాన్ అనేది long term wealth creation plus ప్రొటెక్షన్కి మంచి ఆప్షన్గా చెప్పవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే దీనిలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. అలాగే వీడియో కొంచెం ఇన్ఫర్మేటివ్గా అనిపించినా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.